రాజు చక్రవర్తి రాజు ఆ కుర్చీ మీద కూర్చుండి అక్కడ ఒక పంజరం కట్టి ఆ పంజరం సిలికను పోసి పప్పు పలారం పోసి ఆ కచ్చేరి కాడ సిలికను దాస్తాడు. సిలికను దాస్తా అంటే ఊళ్ళో ఉన్న ప్రజవాళ్ళు మరి కోటాను కోటి వేల మంది వచ్చి చక్రవర్తి మహారాజు తోటి ఆ కోట ఉండి పంచాలు చెప్పించుకుంటూ ఉన్నారు. మంచోడు మంచోడు చక్రవర్తి రాజంటారు కాదు. ఆ రాజహంస కళ్ళ చూసింది. ఈ రాజహంస ఏమనుకున్నది, అరే రే నాకు ఎడమకాలు ఎండందున్నది, మరి అగో ఈ రాజు నన్ను తీసుకొచ్చి కుడికాలకు బంగారాన్ని వేసి మరి మెడలోని చంద్రవరాల పేరేసిండు. దమయంతి దేవి కొన్ను నేను అగో అటువంటి ఈ చక్రవర్తి రాజుకు అగో పెళ్లి చేసిందాన్ని కావాలి, నాకు నోరు లేకపాయరా అయ్యో నేనెట్లా పెళ్లి చేస్తాను అనుకున్నా. ఈ రాజహంస అచ్చటోళ్ళ చూస్తుంది, పోటోళ్ళ చూస్తుంది, సంబరపడుతుంది, సంతోషపడుతుంది, ఈయన పనులన్నీ చూస్తాను. మరి చక్రవర్తి రాజుకును ఈ దమయంతి దేవికి పెళ్లి చేసిన దాన్ని కావాలి, మరి ఎట్లా పెళ్లి చేయాలని ఈయన పంచాలు ఈయన సంబరపడతా అంటే పప్పు పలారం పోసిన అటువంటి ఆ అంశ ఒక్క టేబుల్ మీద ఈ నలో మహారాజు ఫోటో ఉన్నదాట. నడుచుకుంటూ నడుచుకుంటే వేయింది రాజహంస. ఆ ఫోటో నోట కరుసుకున్నదా. ఈ ఫోటో వంటలో దమయంతి దేవికి చూపించింది కావాలని రాజహంస రేప రేప రెప్పలు కొట్టేరా రాజహంస. గగనమందులెత్తా ఉన్నది రాజహంస. గగనమందులెత్తా ఉన్నది రాజహంస. రెండు మూడు యాభైనా హంస కూడా రాను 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 అటువంటి మేపాల నగరం చేరవచ్చారమ్మా.
మేపాల నగరం అటువంటి వాళ్ళ ఇంటి ముందర ఏడవచ్చి ఇంటి ముందర కంటగోడ ఉంటే ఆ కంటగోడ వినా అంశాలుతున్నది. అంశాలు కిలకిల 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 కిలాంటి పలుకుతున్నది. అంశాలు కిలకిల కిలకిల కిలాంటి పలికినాడు. ఇంటి ముందట దాసోళ్ళు కళ్ళ చూసిందా. ఓ దర్శాని, ఓ దమయంతి దర్శాని, ఓ దర్శాని, అగ మన పిచ్చొచ్చింది.
ఏంటిదే పిచ్చి మాటలు మాట్లాడుతున్నా దిక్కువాళ్ళ.
అదే రాదు రాదని ఎట్టింది కదా, అవి కంచె కూడా విన కూర్చున్నది. మన అవసరం రాని వచ్చింది.
అది మన రాజాంశేనా?
మన పలుకుతాను చూడు కిల్ల కిల్ల.
చూసే వరకు బిడ్డ నీవే నీవే నేనేమో అనుకున్నానే నా బిడ్డ. రాజ హంసను చూడబోతే ఈగకి ఇరవై రంగులు, తోకకు తొంభై రంగులు, అటువంటి అంద సన్నంగా ఆర్తీరి కనబడుతుంది. పొడిసేడు పొద్దోలు మెరుస్తుంది రాజహంస. ఆ కంటె గోడ మీద నిలబడి అటువంటి నోట పట్టుకొని పోటు వల చూపిస్తుంది రాజహంస. రాజహంస కాడికి దమయంతి ఉరికి వచ్చింది. రాజహంస పోటమును పట్టుకొని వచ్చింది నోట. ఇది ఏము చిత్రం, ఈ పోటు ఎవరిది అని చెప్పి తన అతను మూడు అడుగులు వచ్చి అటువంటి ఆ రాజహంస నోటిలోన ఉన్న పోటవ చేత పట్టింది. ఆ పోటువలోన చూడబోతే ఎంత ముద్దుగున్నాడు ఈ పోటువలోన పిలగాడు. ఏ తల్లి ఓ లొల్లి, ఎంత ముద్దుగున్నది అటువంటి పోటువలోన పిలగాడు, ఎంత అందసందంగా ఉన్నాడు. ఏ తల్లి అన్నది నాగదేవి ఈ పిలగాన్ని. పొడిచేడు పొద్దోల మెలిగేడు తీగోల పున్నమ వెన్నెల పూసిన తంగేడు అరవై ఆరు వస్త్రరేఖలు ముప్పై ఆరు చంద్రారేఖలు అందసందంగా తేరి కనబడతండి పిలగాడి. పిలగాన్ని ఏ తల్లి అన్నదో ఎలనాగదేవి, ఇంత ముద్దుగున్నాడు పిలగాడు. బిడ్డ రాజహంస, ఈ పోటవ నీకు అటువంటి ఎక్కడ దొరికింది? ఈ పోటవలోన గింత ముద్దుగున్నాడు ఈ పిల్లగాన్ని చూడబోతే నేను చేసుకుంటే గిసోంటి పిల్లగాన్ని పెళ్లి చేసుకోవాలి. ఆ కోరుకున్న మొగోడు కొంగు పట్టిన చాలు, అటువంటి ఒక్క నచ్చిన మొగోడు గిచ్చిన చాలు, కైసిగల్ల మొగోడు కన్ను కొట్టిన చాలు, నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు కైసిగల్ల మొగోడు కన్ను కొట్టిన దాలు. అటువంటి ఇరవై తులాల బంగారం ఉండేందుకు అందమైన మొగోడు కావాలి. ఇరవై తులాల బంగారం ఉండేందుకు వింపైన మొగోడు కావాలి. ఆగో అటువంటి ఒక ఈ పిల్లగాన్ని చూడబోతే పోటవలోన గురుడొక్కల మచ్చ గుణమంతులు మెచ్చ పక్కడొక్కల మచ్చ పాండురాజుల మెచ్చ రికాళ్ళ మచ్చ ఆవుల మందలు గలగ మెడలోపల మచ్చ మేడలు మిద్దెలు గలగా పిల్లగాడికి ఇంత ముద్దుగున్నాడు. ఈ అటువంటి ఆ పోటవ చేతులు పట్టుకొని ఆగో దమయంతి దేవి అటువంటి ఒక్క ప్రాణం ఆగలేక అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నావు. అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే అందమైన వరుడోయమ్మ. అయ్యో మన ఈడు కలిసినాది, మన ఈడు కలిసినాది, అయ్యా మన ఈడు కలిసినాది, మన జోడు కలిసనమా, మన ఈడు కలిసినాది. నందానా వనములోన నందానా వనములోన నా రామాజిలికావో నందానా వనములోన. అటువంటి పోటవలోని పిల్లగాన్ని చూసి ఆనందపడదంది, సంబరపడదంది, సంతోషపడుతున్నదమ్మా.
అయితే అయితే ఈ దమయంతి దేవి అనుకున్నది ఎన్ని రోజులకున్నా ఈ పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటా. మరి చేసుకుంటా కానీ ఈ పిల్లగాన్ని ఏ ఊరో ఏ పల్లె ఎక్కడో తెలియదా. మరి హంస ఏడ పట్టుకొచ్చినాదంటే దీనికి నోరు లేదా చెప్పడానికి. మరి ఎన్ని రోజులకున్న ఈ పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటానని ఆమె దాచుకున్నదా ఫోటో? ఆ ఫోటో దాచుకున్నదా? ఆ మరి మరి ఏ బిడ్డ అయినా పెళ్లి చేయమని అడుగుద్దా? ఏ బిడ్డ అని పెళ్లి చేయమని అడగది. ఆ దాసలు కళ్ళ చూసి ఏందవా అదేమో నీకు నువ్వే సంబరపడతాను అంటాను.
బిడ్డ, నేను నాకు నేనే సంబరపడు సంతోషపడు, నాకు నేను నవ్వుకున్నాడు కాదే
మా వాళ్ళు పక్కన అడిగి ఎత్తలేరా? నీకన్నా తెలియదా? నీకన్నా తెలియదా?
కాదు కాని దాసి, ఆ ఒక్క మాటే మీకన్నా అర్థమైతలేదు, మీకన్నా తెలుస్తలేదా అనే.
మా వాళ్ళు ఏందవ్వా మాకేం తెలుస్తుందవ్వా? నీ కడుపులున్న ముచ్చట మాకెట్లా తెలుస్తుంది?
ఇగో నా కడుపులో ఉన్న ముచ్చట మీకు తెలవాలంటే ఇగో ఈ సైన్ మొత్తం పోయి ఇంట్లో పోయి తలుపులు వేసుకొని ముచ్చట్లు పెట్టుకున్నా పెట్టుకోరి, ఇక్కడ మాత్రం ముచ్చట్లు పెట్టకూరి.
లేకుంటే గిట్ట కూర్చోది.
ఆ అటు టచ్ కూర్చోరు లేకుంటే. ఇగో ఎందుకు అంటే దాసి,
కలనట్టు ఏంది
ఎట్లనే ఎట్లనే
ఏ నేను అసలు ఆడదాన్ని, నేనే నన్ను ఏం చేయమంటారు? ఎత్తనే ఎత్తనే అంటారు.
ఎట్లనే ఎట్లనే అంటే దాసి
ఓ అక్కడ పోతలు పోతూ ఉన్నారు మొగోళ్ళు, నా మొగోళ్ళు ఎంబడి వాడు.
వాళ్ళ అల్ల వేదనుకో వాళ్ళు గుడ్డెలు బొరిచ్చినట్టు బొరిస్తారు వాళ్ళు, తక్కువ లేనాళ్ళు.
నేను అసలు ఆడదాన్ని నేనే, నాకు ఈడొచ్చింది ఎత్తనే నీకన్నా తెలియదు అంటే నేనేం చేస్తున్నావా?
అట్లా కాదమ్మా. ఆ మా అమ్మకు మా నాన్నకు తెలియదా అనే నా బిడ్డ ఇంతే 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 పెళ్ళిడు పిల్ల అయింది, ఆ పెళ్ళిడు పిల్ల వయసు అయింది, పెళ్ళిడికి వచ్చింది మా బిడ్డ పెళ్లి చేయనని మా అమ్మకు మా నాన్నకు తెలియద్దా అనే సరే వాళ్ళకు తెలుస్తలేదు, మరి మీరన్నా చెప్పరా అనే.
మీరన్నా చెప్పరా పెళ్ళి చేయరా? ఓహో, ఈ జీతం ఉన్నందుకు ఈ కట్టం కూడా మాకే పాడుపడ్డట్టున్నది కదా.
ఆ కామడెల్లి కామడెల్లి ఆ నేపాల్ రాజా మీ బిడ్డ మీ ఎత్తు పెరిగింది, ఆ రోజులు పడ రోజులు మార్చుకోవాలి, ఏదో ఒకటి బొంకిచ్చి బోరించు మా అమ్మను మా నాన్నను పెళ్లి పెళ్లి చేసి ఆ మీ బిడ్డకు పెళ్లి అయ్యారని చెప్పిన ఒక మాట మీ మీరన్నా చెప్పరా అనే.
పెళ్లి చేసిన వాళ్ళు అయితే నీకు అటకాయసు పడ్డా అది మాకేమరక ఇంకా నీకు చదువు సంభ్రమం పోలేదు కావచ్చు మేము అనుకుంటాను,
నాకు
నువ్వు చదువుకోనే పడుతున్నా మేము అనుకోవచ్చు.
మేము అనుకుంటాను.
చదువు కాదే, నాకు పెళ్లి మీద చాలా ప్రేమ పడ్డదమ్మా.
చెప్తాను అయితే.
అయితే చెప్తాను ఇక నువ్వు నువ్వు చదువుకోపో.
మరి నేనే అడిగినాను ఇట్లా చెప్పారు మరి.
ఏ నువ్వు అడుగుతావని చెప్తా, మీ అసలు ఎన్ని దాస్తాను అనుకుంటాను.
మరి
ఓ నా నా వయసులా నా ఇంటికి రెండు దర్వాజాలు ఉండే.
ఓ నా ఇంటికి ఆనంగోడు పోయింది, ఈనంగోడు వచ్చిండు.
ఆనందం ఎవరు నువ్వు చూసినావురా? నువ్వు చూసినావురా? నీ తాడు తెంప నా మొగడు చూస్తే ఏమనుకుంటారా వాడు?
నీ మోడుతూ ఉన్నాడా?
ఇగో ఇగో బయటపాడు కవులు గట్టినే అంటారు.
ఏడారా?
ఇగో తొవ్వంటి వేల కుక్కలు ఎన్నో మరుగుతాయి. ఇగో ఎవరు ఈ చెవుగుని తినాలి, ఈ చెవుగుని తిడిచి పెట్టుకొని సపరేట్గా మన పని మనం చేసుకోవాలి.
సరే ఓ కావాలి దర్శాని, ఇట్రా.
ఓ ఏంది బిడ్డ? అయ్యో
నీ బాధ్యత అయితే నల్లబోసేవాళ్ళు ఊరిస్తున్నాడు.
ఎందుకన్నట్ట బిడ్డను?
ఏందమ్మా ఏంది ఏంది?
ఏ ఇంటికి నడిచాక ఇంటికనే ఉంచుకుంటారా ఏంది పోరాను?
అయ్యో ఎందుకు బిడ్డ? నా బిడ్డ అన్న ఇప్పుడు అన్న పెళ్లికి నా బిడ్డ ప్రేమతో ఉన్నదా, లగ్గదానికి ఉన్నదా? నా బిడ్డ అన్న గోడలు దొరుకుతుందా అనవ్వా?
ఎవరికా గట్టే అంటారు. నా బిడ్డ ఏమైనా గోడలు తిరుగుతుందా గోడలు తిరుగుతుందా అంటే బిడ్డ చేసిన సంగతి నీకేమైనా ఎరికేనా?
అయ్యో నాకేమెరక బిడ్డ.
నా బిడ్డ చదువుతాను చదువుతాను చదువుతుందని నువ్వు అనుకుంటాను. వాళ్ళు ఏం చేస్తాను, పోరగాళ్ళు కాలేజీ కాలేజీ అంటారు, పోరని పట్టుకుంటారు, అటే వెళ్తారు. నీ బిడ్డ గట్టిగా పట్టుకొని పోతే ఏం చేస్తావు?
ఏ నా బిడ్డ అసలు కాదు బిడ్డ.
ఏ ఎందుకంటే ఆడపిల్లకు ఏ నింద రాకముందుకే, ఏ పదం రాకముందుకే పెళ్లి చేసి సాగరం వెళ్ళాలి కావాలి. ఆయన బుద్ధి లేకుండా నీకన్నా బుద్ధి లేదా ఆయన సరిస్తాను మరి.
అయ్యో బిడ్డ మరి ఆగు, ఆయన విసారిస్తాను అని చూడు ఆడపిల్లనైనా.
ఓ
ఇక భర్త వేడిగా వచ్చింది కామడల్లి. ఓ దిక్కువాల, ఓ ముండ కొడుకో దిక్కువాల.
ఇట్లా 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 ఆ నీ
నీ అవలా గడ్డ మీద కన్నదిరా.
ఏంది
కాదు, మన బిడ్డ ఇంతే ఇంతే మన బిడ్డ పెరిగింది, ఇరవై ఏళ్ళ వయసుకి వచ్చింది. మన బిడ్డ ఏ ఊరికన్నా పోయి ఎక్కడన్నా పిల్లగాన్ని తీసుకొచ్చి మన బిడ్డ పెళ్లి అయ్యేదానయ్యా.
ఏమనుకున్నట్టున్నావు
మన బిడ్డ పెళ్లి చేయాలంటే చెర్ల బర్ల తోలు కొమ్మల బేరం చేసినట్టు కాదు. పిల్లగాడు బిడ్డకు నచ్చాలి, బిడ్డకు పిల్లగాడు నచ్చాలి. పిల్లగాడు రాజ్య రాజ్యాల పంటి దేశ దేశాల పంటి తిరిగైనా కానీ మనం అడిగి మన బిడ్డ పెళ్లి చేసుకుంటే మన బిడ్డ అడిగి మనం తెలుసుకొని మన బిడ్డ చేసుకున్నట్టే మనం చేద్దాం.
గదేనయ్యా ఎక్కడ?
బిడ్డను తెలుసుకోవాలి, బిడ్డను తెలుసుకొని బిడ్డను అడిగాని ఈసారి ఏది పిల్లగాడు చూస్తే బిడ్డ మనసు బాధపడదా?
సరే నేను అడిగేస్తాను.
ఏమడుగుతావు బిడ్డ? దమయంతి ఇట్లా మీ అవ్వనే లెలు లెలు పెట్టుకున్నా నీకు తెలియదానే
ఏంటిది బాపు?
బిడ్డ? మీ అవ్వ అంటుంది ఈ సంవత్సరం బిడ్డకు పెళ్లి చేద్దాం, ఈ సంవత్సరం బిడ్డకు పెళ్లి చేద్దాం అంటుంది. ఎందుకు?
అయ్యా, ఈ సంవత్సరం నీ బిడ్డ చేయకు, ఈ సంవత్సరం నీ పెళ్ళాన్ని చేయి పెళ్లి.
ఎందుకు? ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పెళ్లి చేసినావనుకో, పెళ్లి చేసి మంచిగా డిన్నర్ పెట్టు, మంచిగా కట్నాలు వస్తాయి. ఆ కట్నాలు మంచిగా మితికి మళ్ళీ మితికిచ్చినావనుకో అడ్డి అసలుతో కలిపి ఓ రెండు మూడు ఏళ్ళు అయినాక మళ్ళీ నీ బిడ్డ పెళ్లి.
నువ్వు అట్నే చేస్తానావురా?
నేను అచ్చు నేను అట్లా చేసుడు కాదు,
ఆ లోకం మీద అందరికి పెళ్ళి ఉన్నది, నాకున్నది, నీకున్నది. నువ్వు అట్లా చేస్తే నేను అట్లా చేస్తా.
నేను అట్లా చేసు
పెళ్ళానికి పెళ్లి చేసిన ఉన్నారా ఈ లోకం మీద?
మరే.
పారసం దిక్కుల పాడుగా అట్నే చేస్తాడు. కానీ బిడ్డ అంటే నీకు పెళ్లి చేసుకుంటావా బిడ్డ?
చేసుకుంటావా? చేస్తావారు.
చేస్తాం బిడ్డ ఈ సంవత్సరం నీకు.
అమ్మా నాకు పెళ్లి చేస్తానంటారు.
ఓ
ఇది వరకు అయితే అమ్మా నాన్న నాకు పెళ్లి చేయర్రి అని అయితే నేను అనలే ఇది వరకు.
ఆ
సరే నా గుణగణాలు తెలుసుకొని పెళ్లి చేస్తానన్నమాట మీ నోటికి వచ్చింది అమ్మా.
ఓ
అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా పిల్లగాని తగిన పిల్ల కావాలి, పిల్లగాని తగిన పిల్లగాడు, పిల్లకు తగిన పిల్లగాడు కావాలి. నచ్చిన పెళ్లి చేస్తేనే ఏ కష్టం వత్తలేదు.
అంతే బిడ్డ.
నచ్చరాని పెళ్లి చేస్తే పదహారు పండుగ ఎల్లగా ముందుకే పిల్లో దిక్కు పిల్లగాడో దిక్కు అయితాండే. అమ్మా మరి నాకు ఎటువంటి పిల్లగాడు చూసి పెళ్లి చేస్తాను అనుకుంటా?
ఓ ఏంటి బిడ్డ
ఓ బిడ్డ,
ఓ
నీకు నచ్చిన పిల్లగానే బిడ్డ?
ఎటువంటి పిల్లగాడు అంటావు?
ఆ
ఈ భూపాల పెళ్లి కాడ బాయిల పని చేస్తాడట పొలగాడు. ఆ తండ్రి నౌకరు కొడుకు వత్తదట. ఇక తండ్రి దిగిపోతాడట, తండ్రి నౌకరు కొడుకు ఇస్తారట. ఇక సంబంధం చూద్దాం అనుకుంటారు నౌకరు చేసే పొలగాన్ని.
నౌకరు చేసే పిల్లగాడ నాకు అద్దు.
అయ్యో మరి ఎసోంటో కావాలి బిడ్డ?
ఆగు, ఎసొంటోడు కావాలని అడుగుతా బిడ్డలు.
నాకు నౌకరు చేసిన నౌకరు చేసిన పిల్లగాడు అద్దు నాకు,
నౌకరు చేసే పొలగాడు అద్దా?
అద్దు
మరి వ్యవసాయం చేసే పొలగాడు కావన్నా?
వద్దు.
పెట్టరు. మరి ఇంకా తాస్తారు గిట్ట తోలన్నా?
ఏ ట్రాక్టరా? ఏ ట్రాక్టర్ చేసి పిల్లగాడు ఎందుకు బాపు? ఇగో ఏమన్నా అంటే
మరి హెలికాప్టర్ హెలికాప్టర్ నడిపే పిల్లగాడు కావన్నా?
హెలికాప్టర్ నడిపే పిల్లగాడు కూడా వద్దు,
మరి ఏమన్నా రైలు తోలే పిల్లగాడు కావన్నా?
ట్రైన్ నడిపే పిల్లగాడు కూడా వద్దు.
దిగట్టరు.
నేను నౌకరు చేసే పొలగాన్ని చూస్తామంటే అర్థం పడుతుంది.
అయ్యా నీకు టెంట్ వేసే పిల్లగాడ కావన్నా అడుగు.
ఏది టెంట్లా?
ఆ టెంట్ బోర్లు ఎత్తారు చూడు.
ఇంత బతికి బతికి ఒక్కసారి వచ్చినట్టు ఈయన నా టెంట్ వేస్తే ఆయన ఆయన నడిచి చేసుకుంటా ఆ టెంట్ వేస్తాను.
మరి టెంట్లు లేదు బోర్లు లేదు పెళ్ళి అవుతుంది అనయ్య.
టెంట్ లేదు బోర్డు లేదు
నాకు ఆ పిల్ల కూడా ఆ పిల్లగాడు కూడా వద్దు.
ఎట్టరు. మరి హెలికాప్టర్ నడిపే పిల్లగాడు అద్దంటివి, రైలు నడిపే పిల్లగాడు అద్దంటివి, బొగ్గుబాయి చేసే నౌకరు చేసే పిల్లగాడు అద్దంటివి, వ్యవసాయం చేసే పొలగానికి ఇస్తానంటే అద్దంటివి, ఈ టెంట్ వేసే పొలగానికి ఇస్తానంటే అద్దంటివి. ఇక మరి ఎటువంటి పొలగాన్ని చేసుకుంటావు?
నాకు ఎసొంటి పిల్లగాడు కావాలంటే బాపు మన పట్నముల దమయంతి స్వయంవరం అని కట్టాలి. స్వయంవరం అని పెట్టి అటువంటి ఒక ఊరూరుకు ఉత్తరాలు రాసి, పల్లె పల్లెకు పత్రాలు రాసి దమయంతి స్వయంవరం అని పెట్టి దమయంతి స్వయంవరం అని కట్టి దమయంతి అటువంటి ఒక స్వయంవరం అని కట్టి స్వయంవరములో నన్ను తయారు చేసి నా చేతికి దండ దండించినట్టయితే నే నా చేత దండ బట్టి గిరగిరి ఒకసారి మీదికి ఎగిరేస్తే ఆ దండ పోయి అటువంటి ఒక్క కూర్చున్న సభలోల ఎవరి మెడ లోపలైతే ఆ దండ పడుతుందో గైనే నాకు భర్త, గైన నేను పెళ్లి చేసుకుంటానయ్యా రామ రామ, పెళ్లి చేసుకుంటానయ్యా కన్నా తండ్రి. బాపు ఒక మాట, ట్రాక్టర్ నడిపే పిల్లగాడద్దు, వ్యవసాయం పని చేసే పిల్లగాడద్దు, టెంట్లేసే పిల్లగాడద్దు, హెలికాప్టర్ నడిపే పిల్లవాడద్దు, ట్రైన్ నడిపే పిల్లవాడద్దు, ఆ కార్ డ్రైవింగ్ చేసే పిల్లవాడద్దు, నాకు ఎట్లాంటి పిల్లవాడద్దు. మన పట్నంలోన దమయంతి స్వయం వరమని కడితే ఊరూరు ఉత్తరాలు పల్లె పల్లెకు పత్రాలు రాస్తే దయవంతి అటువంటి దమయంతి స్వయం వరమాట పెళ్ళాటని ఎంతో మంది వస్తారు, అందరు ఉరుచుండి ఉంటారు. అప్పుడు నా చేతికి పూల దండిస్తే ఒకసారి మీదికి ఎత్తే ఆ దండ గిరగిర గిరగిర తిరుక్కుంటా వచ్చి ఎవరి మెడలో పడుతుందో గైననే నేను పెళ్లి చేసుకుంటానయ్యా, నాకు స్వయంవరం కట్టారాదే రామ రామ.
కన్న తండ్రి కళ్ళ చూసినా ఆ వద్దు వద్దు నాయి బిడ్డ కన్నా బిడ్డ,
అంతేనా?
నీకు పేదరికం ఉండేది ఉండదు బిడ్డ. అత్తగాళ్ళు అత్తరు, బుచ్చగాళ్ళు అత్తరు, సాధులు అత్తరు, సన్నాసులు అత్తరు. వదిలి పెడితే ఎవరి మెడలన్న బుచ్చగాని మెడల పడేది ఉంటే నువ్వు బుచ్చగాని పాలవుతావు.
అయ్యయ్యో నే నాయనా, అయ్యయ్యో నే నాయనా, ఇప్పుడన్నా మాటలే నోటికి ఎట్లా వచ్చినాయి నానా.